ఇప్పుడైతే మేము కొండపైకి వెళ్ళటానికి అయితే జీప్ అయితే ఎక్కాము. యాక్చువల్గా అయితే మేము నడిచే వెళ్ళాలి, కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళని అంటే పన్నెండు సంవత్సరాల పిల్లలు ఉన్న వాళ్ళని ఎవరిని కూడా ఆఫ్టర్ టూ తర్వాత అయితే స్టెప్స్ ద్వారాగా అలో చేయరు. అందుకోసమనే మేమైతే జీప్ ఎక్కామన్నమాట, వేరే ఆప్షన్ లేక. ఇంకా ఇక్కడైతే జీపు స్టార్ట్ అయిన ఒక ఫైవ్ మినిట్స్కి ఒక చెకింగ్ పాయింట్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వారి లగేజ్ని అయితే అలానే పర్సన్స్ని కూడా చెక్ చేస్తారు, వెహికల్స్ని కూడా చెక్ చేస్తారు. దీన్నే సప్తగిరి తనిఖీ కేంద్రం అని అంటారు. ఇంకా మేమైతే ఈ చెకింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే లేడీస్కి సపరేట్గా అలానే జెంట్స్ సపరేట్గా చెకింగ్ అయితే ఉంటుందన్నమాట. సో మేమైతే మా లగేజ్ తీసుకొని మా చెకింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా వాళ్ళు కూడా పక్క దాంట్లోకి అయితే వెళ్ళారనమాట. ఇంకా మా లగేజ్ అంతా అలానే మమ్మల్ని కూడా చెక్ చేసిన తర్వాత మనం ఏ వెహికల్ అయితే ఎక్కామో అదే వెహికల్ అయితే ఎక్కి ఇంకా కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు అనమాట. యాక్చువల్గా అయితే ఇలా కొండ మీదకి వెళ్ళడానికి బస్సెస్ కూడా ఉంటాయండి. కాకపోతే ఏంటంటే మాకు బస్సు అంతగా పడదు, మేము ప్రిఫర్ చేయము. అందుకోసం మేమైతే ఇలా జీప్ అయితే ఎక్కామన్నమాట. ఫైనల్లీ మేము కొండ మీదకి వచ్చేసాం.